హలో అండి, అందరికీ నమస్కారం. బాగున్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు మరి ఒక ఇంట్రెస్టింగ్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను మొన్న షూట్ చేశానండి, టూ డేస్ బ్యాక్ అనమాట. ఓకే, ఏం చేశాను అనేది ఇప్పుడు మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను పొద్దు పొద్దున్నే అంట్లయితే తోమేశాను, గ్యాస్ పొయ్యి అంతా శుభ్రం చేసుకున్నాను. తర్వాత లెమన్ వాటర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట ర్యామ్స్ కొరకు. ఇది ఏంటంటే వేడి నీళ్ళు ఈ Lemonjuice కలిపి ఇంతకుముందు బాగా తాగేవాళ్ళము ఇద్దరం, కానీ మానేసుకున్నాం కంప్లీట్గా అంతే. ఇంకా అయితే మళ్ళీ ఇక తాగుదామని చెప్పేసి అట్లా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది అంటే చాలా ఇష్టం మా ఆయనకి. ఇష్టం అంటే ఇది హెల్త్ పరంగా బాగుంటుంది అని చెప్పేసి అట్లా ఫాలో చేస్తూ ఉంటాడు. నేనైతే ఇచ్చేసాను. తర్వాత వంట చేశానండి. ఇక్కడేమో చిప్స్ వేయించి ఇస్తున్నాను నానుకి. అంటే వంట అయిపోయింది, నేను తినేసాము. నెక్స్ట్ వచ్చేసి నానుకి చిప్స్ కావాలంటే ఒక పన్నెండు గంటల ప్రాంతంలో మధ్యాహ్నం అన్నట్టు, అది మధ్యాహ్నం టైంలో షూట్ చేశాను. పాపడాలు అయితే వేయించుతున్నాను. నానుకు చాలా ఇష్టం అండి, మా అబ్బాయికి ఈ పాపడాలు అంటే చాలా చాలా ఇష్టం. చిప్స్ చిప్స్ అయినా సరే పాపడాలు ఇలాంటివి వేయించిస్తాను. హెల్త్కి మంచిది కాదు ఇవి, ప్రాసెస్ ఫుడ్ అనమాట. ఓకే, అయినా సరే వేయించిస్తాను. ఇంట్రెస్ట్గా తినేస్తాడు ఆయన అయితే. టీవీ చూసుకుంటూ చాలా ఇంట్రెస్ట్గా తింటాడండి మా నాన్న అయితే. ఇంకా వాళ్ళిద్దరు చాలా ఇంట్రెస్ట్గా తింటారు ఏదైనా సరే. నేను అన్నం కూర ఏదైనా టిఫిన్ అంతే, ఎప్పుడో ఒకసారి టిఫిన్. రైస్ అయితే రెగ్యులర్గా తినేసేదే కదా, ఇది తప్ప నేను ఇంకా ఏరే ఎక్స్పెక్ట్ చేయను, తిననండి అసలు ఏం ముట్టుకోను. వాళ్ళైతే చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఎస్పెషల్లీ ఇంకా వాళ్ళ కొరకు ఇదే కాకుండా ఇంకా ఏదైనా స్నాక్స్ లాగా అదొకటి ఇదొకటి చేస్తూనే ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు ఇక్కడైతే నేను టీ పెట్టేసుకుంటున్నాను నా కొరకు. ఇది ఉండాలి ఒక రెండు మూడు రోజులకు ఒకసారి అట్లా. సరే చూసారు కదా, ఇంకా నేనైతే డికాషన్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ గిన్నె ఉంది చూసారా అండి, అది దాని అడుగు భాగం సన్నగా ఉండి అసలు గ్యాస్ పొయ్యి మీద అసలు ఆగనే ఆగదు, అది ఒక జారుతూ ఉంటుంది. చాలా కేర్ఫుల్గా సెట్ చేసుకున్నాను అనమాట దాన్ని. ఓకే, ఇంకా చూడండి ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, మంచిగా టీ అయితే కాగింది. ఈ టీ పోసేసుకొని హ్యాపీగా తాగేసేయాలి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్. మంచి రిలాక్స్ ఉంటుంది కదండి టీ తాగిన తర్వాత, బాగుంటుంది. ఓకే, ఇది రెగ్యులర్గా అలవాటు చేసుకుంటే అది బాగుండదు, కాకపోతే అప్పుడొకసారి అప్పుడొకసారి తాగితేనే బాగుంటుంది. ఓకే, అయిపోయింది. నేనైతే టీ పోసేసుకున్నాను. ఎంత బాగుంది మంచిగా, చాలా బాగుంటుంది. StrongTea అనమాట ఇది, సూపర్ ఉంటుంది. అంత మంచిగా ప్రిపేర్ చేసుకుంటాను. ఇది తాగిన తర్వాత ఒక టూ త్రీ అవర్స్ వరకు మనకు భోజనం టిఫిన్ ఇలాంటిది ఏమీ అవసరం ఉండదు. సరే, నేను అంత మంచిగా ప్రిపేర్ చేసుకుంటాను. ఇక్కడ చూడండి, మా అబ్బాయి డోర్ పెట్టేసుకొని మంచిగా బెడ్ పైన పండుకొని ఫోన్ ఫోన్ కాదు టీవీ చూసుకుంటూ తినేస్తున్నాడు అనమాట. ఆయనకు ఫోన్ కంటే ఇంకా టీవీ కొంచెం బెటరే కదా పిల్లలకి. ఫోన్ అంటే రేడియేషను, కళ్ళుకు ప్రాబ్లము, బ్రెయిన్ అంతా కాన్సన్ట్రేషన్ మొత్తం ఫోన్ మీదనే పెట్టేస్తాడు మా అబ్బాయి ఇస్తే. అందుకనే ఫోన్ అనేది అవాయిడ్ చేశాను కంప్లీట్గా. పిల్లలకు అస్సలు మంచిది కాదండి. ఇప్పుడు ఉన్న పిల్లలకి అయితే మాటలు సరిగ్గా రావట్లే, ఉన్నాయి కూడా పోతున్నాయి. అందుకని నేనైతే మా అబ్బాయికి ఫోన్ దూరం ఉంచాలని చెప్పేసి ఇంకా ఫోన్ అయితే ఇవ్వట్లేను. ఏదో విధంగా డైవర్ట్ చేసి టీవీ అయితే పెట్టేస్తాను. టీవీ ఒక two and half hours three hours అట్లా చూపిస్తాను. ఇంకా ఆటోమేటిక్గా ఆయనకు తెలియకుండా నేను ఫోన్లో నెట్ ఆఫ్ చేస్తాను. ఆఫ్ చేస్తే టీవీ అనేది బంద్ అయిపోతుంది కదా. ఇంకా ఆయనే పోయింది అయిపోయింది అని వచ్చి చెప్పి హ్యాపీగా నిద్రపోతాడు, అంతే. ఇంకా అంతకుమించి ఎక్కువ చూడు. నేను వదిలేస్తే ఫోర్ వరకు చూస్తాడు ఈవినింగ్. అట్లా వద్దని చెప్పేసి నేను అట్లా ప్లాన్ చేస్తాను అనమాట. డోర్ తీసేస్తే మా అబ్బాయి అసలు కూడా పోయి చెప్పకుండా డోర్ వేస్తున్నాడు. ఓకే, చూసారు కదా, ఇది వచ్చేసి ఆ రోజు ఈవినింగ్ నేనైతే ఒక పులిహార చేస్తున్నానండి. పులిహార కొరకు నేను కొంచెం ఆయిల్ తీసుకున్నాను. LemonRice, అన్నం ఉంది మార్నింగ్ది కొంచెం ఎక్కువ ఎక్కువ, అందుకని చెప్పేసి నేను పులిహార రైస్ చేద్దామని, LemonRice చేద్దామని చెప్పేసి ఇవన్నీ వేయించుతున్నాను. చూడండి, ఇదైతే పల్లీలు, మినప్పప్పు వేసుకున్నాను, ఎండుమిర్చి. నాకు లెమన్ రైస్లో అయినా పులిహార, చింతపండు పులిహారలో అయినా ఈ మిరపకాయలు ఉన్నాయి చూడండి, అవి తినడం చాలా ఇష్టం అండి. మంచిగా ఉంటాయి, చాలా బాగా అనిపిస్తాయి నాకు. ఇవి మా ఇంటికాడ తెచ్చిన మిరపకాయలు, తేజ మిరపకాయలు అంటారు, మస్తు కారం ఉంటుందండి అది. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకున్నాను. కొంచెం జీలకర్ర, కరివేపాకు ఇదంతా వేసేసుకున్నామండి. జీలకర్ర అనేది మస్ట్, ఇది లేకుంటే అసలు బాగుండదు కదా. అంటే ఫ్లేవర్ అనేది మంచిగా యాడ్ అవుతుంది, తెలుస్తుంది మనకి జీలకర్ర ఫ్లేవర్ అనేది ఫ్లేవర్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా ఇదైతే మంచిగా వేయించుకున్నాము. ఫస్ట్ అయితే పల్లీలు వేయించుకోవాలి, మాడిపోకుండా ఇదంతా కూడా మంచిగా వేయించుకున్నాము. ఇలా వేయించేసుకొని కొంచెం పసుపు వేసుకున్నాము. నాను కొరకు చేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. నాను కొరకు కొంచెం రైస్ ఉంది, ఆ రైస్ వరకు పులిహోర చేసి మళ్ళీ ఈవినింగ్ టైంలో నేనైతే వంట చేయాలి మా కొరకు. ఇంకా చీకట్లో పులిహోర తిని ఉండాలి అంటే ఉండలేమండి, తెలుసు కదా, అరుగుతుంది అరగదా అని చెప్పేసి నేను ముట్టుకోను ఈవినింగ్ టైంలో ఏది అయినా సరే. ఓకే ఫ్రెండ్స్, పసుపు అయితే కొంచెం వేసుకున్నాం, మరీ ఎక్కువ వేసుకోవద్దు, లైట్గా ఉండాలి, మంచిగా లేత రంగు ఉండాలి, కనిపించాలి అట్లా పులిహోర చూడ్డానికి బాగుంటుంది. టేస్ట్ కూడా మంచిగా వచ్చేలాగా అన్నీ వేసుకొని, లెమన్ కూడా ఎక్కువ వేసుకోకుండా కొంచెం చూసి వేసుకోవాలి, పుల్లగా ఉన్నా తినలేము కదా. సాల్ట్ కూడా మంచిగా కరెక్ట్గా వేసుకుంటే అన్నీ మంచిగా సెట్ అయ్యి సూపర్గా ఉంటుంది పులిహోర అనేది, LemonRice.
ఇది చాలా తక్కువ నేను, కాకపోతే చింతపండు పులిహోర ఉంటుంది చూడండి, అదైతే మంచిగా చేస్తానండి, చాలా మంచిగా చేస్తాను నేను. ఓకే, ఈ రైస్ అయితే ఇంకా ఇందులో వేసేసాను. ఏంటంటే అండి, ఇట్లా రైస్ మిగిలిపోతే చూసి చూసి పడేయబుద్ధి కాదు, మంచిగా ఉన్నప్పుడు పడేయబుద్ధి కాదు. అట్లా ఉంచి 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 ఇక మార్నింగ్ పడేయాల్సి వస్తుంది. ఎందుకో చెప్పేది అని అట్లా వేస్ట్గా పడేయటం అని నేనేం చేస్తాను, ఇది ఏదో ఒక ఫ్రైడ్ రైస్ లాగా ఇట్లా LemonRice, ఇంకే ఎల్లిపాయ రైసు ఇట్లా చేసుకొని కంప్లీట్ చేస్తాం ఏదో ఒక విధంగా. అంతే, గింజలు రాకుండా ఈ జ్యూస్ అయితే మొత్తం ఇందులోకి పిండేద్దాము. ఈవినింగ్ టైంలో అంట్లు ఉన్నాయండి, అంట్లు తోమాలి. అంట్లు తోముకొని ఇంకా ఇల్లు ఊడ్చాలి, అన్నం వండాలి, కూర వండాలి, కొన్ని పనులు అయితే ఉన్నాయన్నమాట. ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఇదైతే మంచిగా మిక్స్ చేసుకుందామండి. ఈ రైస్ అందరినీ కూడా బాగా మిక్స్ చేసేసుకుందాము. చూసారు కదా, నేను ఇది చేసిన తర్వాత అన్నం కూర వండినాను. అన్నం కూర వండానండి ఆ రోజు. నేను ఏం కూర వండాను అనేది నేను ఇంకొక వీడియోలో మళ్ళీ షూట్ చేశాను అనమాట. ఇంకొక వీడియో లాగా షూట్ చేసుకున్నాను దాన్ని, అది కూడా ఎడిట్ చేశాను, వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను. దీని తర్వాత కంటిన్యూస్గా అది ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదైతే మంచిగా కలిపేసుకుందాము. లైట్ కలర్లో ఉండాలని చెప్పాను కదా, అట్లా బాగుంటుంది. మరి పసుపు పసుపు వాసన వస్తుంది, అందుకని నేను కొంచెం వేస్తాను. చూడ్డానికి ఎంత బాగుంది కదా అండి, తింటే కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. నిమ్మకాయ మరీ పులుపు ఉన్నా బాగుండదు, ఉప్పు ఎక్కువ ఉన్నా బాగుండదు, చూసేసుకోవాలి అన్నీ కూడా. మా బాబు అయితే చాలా ఇంట్రెస్ట్ తిన్నాడు. ఓకే అండి, ఇదండి వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.